హాయ్ అండి, ఇది ఏం కర్రీ అని అనుకుంటున్నారా? ఫిష్లో ఉంటుంది కదండి జన కర్రీ అండి. మనం దాన్ని వాడుకోం కదా, ఇట్లా మనం దీన్ని కర్రీ కింద కూడా వండుకోవచ్చండి. ముఖ్యంగా మనము ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని దోరగా వేపుకుందాము. వేపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేపుకుందామండి, కలుపుకుందాము. ఆయిల్ మొత్తము ఉల్లిపాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం లో ఫ్లేమ్, లో అంటే మరి లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. ఇట్లా మగ్గిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం దీన్ని ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక టమాటాని యాడ్ చేసుకుందాము. ఈ టమాటా మొత్తము దీంట్లో స్మాష్ అయిపోవాలండి. ఇలా స్మాష్ అయ్యే వరకు మనం కలుపుకుందాం. ఇప్పుడు జన ఉంది కదా, ఈ జనాన్ని ఇలాగా మనం వాటర్లో కడుక్కుని తర్వాత దాన్ని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదండి, ఈ మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో ఈ జనాన్ని వేద్దాము. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి కింద నుంచి మీదకి మొత్తం జనాకి ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ పట్టేలాగా ఇలా మనము కలుపుకుంటూ ఉందామండి. ఈ ప్రాసెస్ చిన్న మంట మీద జరగాలి. మనం ఒక 10 నిమిషాలు వేసిన తర్వాత మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకున్న తర్వాత ఇట్లా ఉంది. ఒకసారి మళ్ళీ మనము దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. మనం మధ్య మధ్యలో దీన్ని మొత్తము ఫ్రై అయ్యేంత వరకు మనం దీన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము ఈ జనాన్ని కలుపుకుంటూ ఉండాలండి. ఇది లో ఫ్లేమ్ మీద ఇది కొంచెం ఉడుకుతూ ఉంటుందండి, ఫ్రై అవుతూ ఉంటుంది. ఇలా కలుపుకుందాము. కింద అడుగంటింది కదండి, మనం తీసుకుని ఇట్లా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము. వేసుకుని ఒకసారి ఉప్పు, కారం, పసుపు జనం మొత్తానికి పట్టేలాగా ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా మొత్తము కింద నుంచి మీదికి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. ఉప్పు కారం పట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా మనం ఉన్న తర్వాత దీనిలో కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసానండి. ఎందుకంటే ఎక్కడైనా ఇవి ఫ్రై కాకపోతే ఫ్రై అవుతాయి. మూత పెట్టి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మనం దీన్ని ఉడికించుకుందామండి. ఇలా మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తీద్దాము. ఇట్లా ఉంది కదండి. ఒకసారి కూడా మళ్ళీ దీన్ని మనం కలుపుకొని మనం రెగ్యులర్ మసాలా ఇంట్లో వాడతాం కదండి, చికెన్ మసాలా దీనిలో వేసుకుందాము. వేసుకొని మసాలా మొత్తము మళ్ళీ ఈ జనకి పట్టేలాగా మళ్ళీ మొత్తం కలుపుకోవాలండి. కింద నుంచి మీదకి మొత్తం కలుపుకోవాలి. ఈ జనని మనము ఇట్లా కర్రీగా కాకుండా మనం ఫిష్ కర్రీ వండుకుంటాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా మసాలా పట్టిన తర్వాత పైన కొత్తిమీర గార్నిష్ చేసుకుందామండి. అంతేనండి, ఫిష్ జన కర్రీ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.